శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 9వ ఉపన్యాసం, దేవుడి అపరిమిత శక్తితో రోగ చికిత్స. ఈ ప్రవచనం కాలిఫోర్నియా హాలీవుడ్లోని సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరంలో 1947 ఆగస్టు 31న ఇచ్చారు. అనారోగ్యం 3 రకాలు: శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. ఒంటికి జబ్బు శారీరక విషపదార్థాలు చేరే పరిస్థితుల వల్ల, అంటురోగాల వల్ల, ప్రమాదాల వల్ల వస్తుంది. మానసిక అనారోగ్యం భయం వల్ల, వ్యాకులత వల్ల, కోపం వల్ల, భావావేశపరమైన ఇతర అసంగతుల వల్ల వస్తుంది. ఆధ్యాత్మిక అనారోగ్యం దేవుడితో తనకున్న నిజమైన సంబంధాన్ని గురించి మానవుడి అజ్ఞానం వల్ల వస్తుంది. అజ్ఞానం అన్నింటికంటే పెద్ద జబ్బు. అజ్ఞానాన్ని తొలగించినప్పుడు అతడు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక రోగాల కారణాలను కూడా తొలగిస్తాడు. మా గురువుగారు శ్రీ యుక్తేశ్వర్ గారు తరచుగా అంటుండేవారు, అత్యధికంగా శుభ్రపరిచేసేది వివేకం అని. భౌతిక చికిత్సా పద్ధతుల పరిమిత శక్తితో రకరకాల బాధలను తొలగించుకోవడానికి ప్రయత్నించటం మనకు తరచుగా నిరాశ కలిగిస్తుంది. శరీరం, మనస్సు, ఆత్మ అన్న వాటి అస్వస్థతకు ఆధ్యాత్మిక పద్ధతుల అపరిమిత శక్తితో మాత్రమే శాశ్వత చికిత్సను మానవుడు కనుక్కోవచ్చు. నయం చేసే ఆ అపరిమిత శక్తిని దేవుడిలోనే అపేక్షించాలి. ప్రియమైన వాళ్ళు చనిపోవడం వల్ల మీరు మనోవ్యధను అనుభవించినట్లయితే వాళ్లను కూడా మీరు దేవుడితోనే కనుక్కోవచ్చు. ఆయన సహాయంతో సాధ్యమయ్యేవే అన్నీ. దేవుడు నిజంగా తెలిసే వరకు ఎవరైనా మనస్సు మాత్రమే ఉంటుందని, ఆరోగ్య సూత్రాలను తాను పాటించనక్కరలేదని, లేదా నయం కావడానికి భౌతిక సాధనోపాయాలను ఉపయోగించుకోనక్కరలేదని చెప్పడం సమర్థించదగినది కాదు.
యథార్థంగా సాక్షాత్కారం పొందే వరకు వ్యక్తి తాను చేసే వాటికన్నింటికీ లోకజ్ఞానాన్ని ఉపయోగించాలి. అదే సమయంలో దేవుణ్ణి శంకించకుండానూ ఉండాలి. దేవుడి సర్వవ్యాప్త దివ్యశక్తి మీద విశ్వాసము ఉంచాలి. జబ్బుకు కారణాలు తెలుసుకోవడానికి, జబ్బులు తిరగబెట్టకుండా ఉండడం కోసం ఆ కారణాలు తొలగించడానికి వైద్యులు ప్రయత్నిస్తూ ఉంటారు. నయం చేయడానికి నిర్దిష్టమైన పదార్థపరమైన పద్ధతులను ఉపయోగించడంలో వైద్యులు తరచుగా చాలా నేర్పరులై ఉంటారు. అయినప్పటికీ ప్రతి ఒక్క జబ్బుకు మందు, శస్త్రచికిత్స పనిచేయవు. అందులోనే ఉంటుంది ఈ పద్ధతుల ప్రధాన పరిమితత్వం. రసాయన పదార్థాలు, మందులు బాహ్య శారీరక కణాల భౌతిక నిర్మాణం మీద మాత్రమే ప్రభావం చూపిస్తాయి. కానీ కణాల ఆంతరిక పరమాణు సౌష్ఠవాన్ని లేదా ప్రాణతత్వాన్ని మార్చవు. అనేక సందర్భాల్లో భగవంతుడి నయం చేసే శక్తి శరీరంలోని లైఫ్ ట్రాన్లు, ప్రాణకణికల అంటే ప్రజ్ఞావంతమైన ప్రాణం తాలూకు సమతౌల్య రాహిత్యాన్ని లోపలి నుంచి సరిచేసే వరకు ఏ జబ్బు నయం కావడం సాధ్యం కాదు. జబ్బుకు మౌలికమైన రెండు కారణాలు: శరీరాన్ని నిర్మించే, పోషించే ప్రాణం కావలసిన దానికంటే తక్కువగా పనిచేయటం ఒకటి, ఎక్కువగా పనిచేయటం ఒకటి. వ్యాన అంటే ప్రసరణ, ఉదాన జీవాణుపాక, సమాన స్వాంగీకరణ, ప్రాణ స్ఫటికీకరణ, అపాన విసర్జన వాయువులనే 5 ప్రాణ ప్రవాహాల్లో ఏ ఒక్కటి లేదా అంతకంటే ఎక్కువ పనిచేయడం సరిగ్గా లేకపోయినా అది శరీరారోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఈ సూక్ష్మశక్తుల సహజమైన పొందికైన సమతులనం కనుక భగవంతుడి దివ్యశక్తి వల్ల తిరిగి సమకూరినట్లయితే అవి పోషించే శారీరక కణాల పరమాణు సమతౌల్యం తిరిగి సమకూరుతుంది. నయం కావడం పరిపూర్ణంగా ఉంటుంది. తరచుగా అది తక్షణమే జరుగుతుంది. సరైన జీవన విధానం ద్వారా, సరైన ఆహారం ద్వారా, ప్రాణాయామ ధ్యానం, ప్రాణశక్తి నియంత్రణ ప్రక్రియల ద్వారా సమతులితమైన ప్రాణాన్ని నిలుపుకొన్నట్లయితే శరీరంలోని స్వీయ ప్రాణం జబ్బు ముదరకముందే విద్యుదాఘాతంతో నిర్మూలిస్తుంది. సంతులితాభివృద్ధి అత్యవసరం.
మరణానికి ముసలి వయస్సు కంటే గాయం, జబ్బు చాలా తరచైన కారణాలు. చాలామంది ముసలితనం రాకముందే చనిపోతారు. అసాధారణమైన కొన్ని సందర్భాల్లో మానవ శరీర అవయవాలన్నీ ఏకకాలంలో బలహీనమైపోతాయి. అలాంటి వాళ్ళు బాధ లేకుండా చెట్టు నుంచి రాలిపడే పండులాగా చనిపోతారు. కానీ అధిక సంఖ్యాకులు నిజంగా పండబారకముందే జీవన వృక్షం నుంచి కోసేసినట్టు చనిపోతారు. మరణం సంభవించే చాలా సందర్భాల్లో శరీర అవయవాల్లో ఒకటి తక్కిన వాటికంటే ముందుగా చచ్చుబడిపోతుంది. మరొకటి కూడా జరిగే అవకాశం ఉంది. శరీర భాగాల్లో ఒకటి మరొక దానికంటే బలిష్టంగానో పెరుగుదల ఎక్కువగానో ఉన్నట్లయితే దానివల్ల ఏర్పడే శారీరక ప్రాణశక్తి అసమతౌల్యం బాధకో చావుకో కారణం కావచ్చు. ఉదాహరణకు గట్టి కండదేరిన శరీరంలో బలహీనమైన గుండెకాయ ఉన్నవాడు తన కండబలాన్ని అత్యధికంగా ఉపయోగించి గుండెకు హాని కలిగించవచ్చు. శాండో అనే బలిష్ఠుడు 58వ ఏట చనిపోయాడు. ఈ శాండో గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. యూజీన్ శాండో 1897 నుంచి 1925 వరకు శరీర సౌష్ఠవానికి, భౌతిక పరాక్రమానికి పేరు పడ్డవాడు. శరీర వ్యాయామాన్ని, మల్ల విద్యను సమర్థించేవాడు. జగజ్జట్టిగా ప్రఖ్యాతుడైన ఈ మల్లయోధుడు శరీర సామర్థ్యాన్ని గురించి తనకున్న అభిప్రాయాలను వివరించడానికి విస్తృతంగా పర్యటనలు చేశాడు. ఒక కారును ఒంటి చేత్తో లేపటం వల్ల అతని మెదడులోని రక్తనాళం ఒకటి చిట్లిపోయింది. అసంతులిత అభివృద్ధికి దారితీసే అత్యధిక వ్యాయామం ఆ విధంగా హానికరమైన పర్యవసానాలను కలిగించవచ్చు. సెల్ఫ్ రియలైజేషన్ యోగద శక్తి సంవర్ధక అభ్యాసాలు గుండెకు చాలా తక్కువ శ్రమ మాత్రమే కలిగించి ఏకరీతి శరీరాభివృద్ధి కలిగిస్తాయి. వీటి గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా రాసుంది. ప్రాణాన్ని సంకల్ప బలం వల్ల ఎరుకతో ప్రసరింపచేయటం ద్వారా శరీరానికి శక్తిని కలిగించే ఈ అభ్యాసాలను శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారు 1916లో రూపొందించారు. వీటిని యోగదా సత్సంగ పాఠాల్లో బోధిస్తారు. నడక వంటి సాదా ఆరుబయలు వ్యాయామం, సంతులిత ఆహారం, మితభోజనం, ప్రశాంత ధ్యానం అన్నీ కూడా ఆరోగ్యానికి సహాయకరమైనవి.
ప్రకృతి నియమాలను పాటించండి. దేవుడి మీద అధిక విశ్వాసం ఉంచండి. ఆహార నియమాలను తదితర ఆరోగ్య సూత్రాలను ఉపేక్షించిన ఒక గురువు దుష్ఫలితాలు పొందకపోవచ్చు. కానీ సాధారణ వ్యక్తి ప్రకృతి నియమాలను సరిగా పాటిస్తూ శరీరారోగ్యాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్త వహించాలి. ప్రతి వ్యక్తి తన ఆహారాన్ని తెలివిగా ఎంపిక చేసుకోవాలి. ఆరోగ్యం కోసం శరీరానికి పిండి పదార్థం స్టార్చ్, మాంసకృత్తులు ప్రోటీన్, కొవ్వు పదార్థం ఫ్యాట్ కొంతమేరకు అవసరం. కానీ అంతకు మించి ఎక్కువైతే అవి హాని చేయవచ్చు. పిండి పదార్థం అవసరం చాలా తక్కువ. వెనకటి మాదిరిగా బ్రెడ్ ఇప్పుడు జీవనాధారం కాదు. ఆహారంలో పిండి పదార్థం మరీ ఎక్కువగా ఉన్నట్లయితే, ముఖ్యంగా తెల్ల గోధుమ పిండి శరీరంలో శ్లేష్మం మ్యూకస్ అవసరానికి మించి కూడుకునేటట్లు చేస్తుంది. శ్లేష్మపు పొరలలోకి హానికరమైన సూక్ష్మజీవులు ప్రవేశించకుండా ఆపటానికి సహజంగా కొంత మ్యూకస్ అవసరమే. ఖనిజ లవణాలు అధిక నిష్పత్తిలో ఉండే పండ్లు, కూరగాయలు వంటి ఆహార పదార్థాలు సమృద్ధిగా తినండి. ఈ రకమైన ఆహారం శరీరాన్ని అనేక రోగాలకు గురిచేసే మలబద్ధకాన్ని నిరోధిస్తుంది. శరీర క్లేశానికి కారణాలను అసంకల్పిత ప్రతీకార చర్య ద్వారా తొలగించటానికి ప్రయత్నిస్తుంది. ప్రకృతి కంట్లో దుమ్ము పడినప్పుడు ఆ దుమ్ము తొలగిపోవడానికి అనుకోకుండానే మనం రెప్పలు అల్లారుస్తాం. ముక్కులోకి దుమ్ము దూరితే తుమ్ముతాం. అనారోగ్యం కలిగించేది ఏదైనా మనం తిన్నట్లయితే దాన్ని వాంతి చేసుకుంటాం. శరీరం లోపలి అవయవానికి దేనికైనా జబ్బు వచ్చినట్లయితే ఆ అవయవాన్ని కాపాడటానికి, దానికి సహాయపడటానికి, దానికి మళ్ళీ కొత్తదనం రావడానికి ప్రకృతి అనేక ఉపాయాలను అవలంబిస్తుంది. అయినప్పటికీ చాలామందిని ప్రకృతి నుంచి దూరం చేసే వాళ్ళు జీవించే పద్ధతుల్లోని రకరకాల అలవాట్లు తిరిగి ఆరోగ్యాన్ని కలిగించే, తిరిగి బలాన్ని ఇచ్చే వాళ్ళ సహజ శక్తులు క్షీణించి యుక్త కాలానికి ముందే నశించిపోతాయి.
హానికరమైన సూక్ష్మజీవులు అంతు లేకుండా శరీరం మీద దాడి చేస్తూనే ఉంటాయి. మంచి సూక్ష్మజీవులు అప్పుడప్పుడు ఆహారం, ఔషధులు, మందులు, ఇతర ఆరోగ్యకర విధానాల సహకారం ద్వారా శరీరానికి అంతు లేకుండా కాపుదల ఇస్తూ సహాయపడతాయి. కానీ మానవుడికి రక్షణ ఇచ్చే అపరిమిత మూలస్థానం తాను భగవంతుడి సంతానం కాబట్టి జబ్బు పడడు అన్న గట్టి తలపు. మందు కంటే గొప్ప శక్తి ఉంది మనస్సుకు. కానీ మందుకు ఏ శక్తి లేదనడం హేతు విరుద్ధం. ఏమంటే మందులకు శక్తి లేదనేటట్లయితే ఎవరైనా విషం తీసుకున్నప్పటికీ చావకుండా ఉండాలి. మందులకు శక్తి లేదనకూడదు, కానీ వాటి మీదే ఎప్పుడూ ఆధారపడుతూ ఉన్నట్లయితే వాటి శక్తికి పరిమితులు రుజువు అవుతాయని తెలుసుకోవాలి. శరీరానికి తిరిగి ఆరోగ్యాన్ని కలిగించడంలో అవి వాటి పూర్వ సామర్థ్యాన్ని కోల్పోయే సమయం వస్తుంది. నయం చేసే ఒకే ఒక అనంత శక్తి మనిషి మనస్సులోనూ ఆత్మలోనూ ఉంటుంది. మనిషి మనశ్శక్తి, విశ్వాసము బలహీనంగా ఉన్నట్లయితే ఆధ్యాత్మిక ఉపాయాల ద్వారా శరీరం నయం కాదు. శాశ్వతంగా నయం చేసుకోవడం అన్నది మనస్సుకున్న అపరిమిత శక్తి ద్వారాను భగవంతుడి అనుగ్రహం ద్వారాను జరుగుతుంది. పళ్ళు, కూరగాయలు, గింజలు మాంసం కంటే మేలైనవి. కొందరి అభిప్రాయంలో జంతువుల అవయవాలను తింటే కొన్ని రోగాలు నయమవుతాయి. అడవి మనిషి సింహం గుండెకాయను మింగుతాడు. తన గుండెకు కూడా బలం వస్తుందన్న నమ్మకంతో కోడి గుండె కణజాలాలు మనిషి గుండెకు బలమిస్తాయని, రక్తహీనత ఉన్న వాళ్లకు కాలేయం సాయపడుతుందని తెలుస్తోంది. అయినప్పటికీ ఆరోగ్య విషయాలను గురించి అధికారికంగా చెప్పగల వాళ్ళు అనేది ఏమిటంటే గుడ్లు, జీడిపప్పు, సోయా చిక్కుళ్ళు, మొలాసెస్ అంటే బెల్లపు నీరు, ఎండు జల్దరు పళ్ళు ఆప్రికాట్స్, ఎండు లీమా బీన్స్, ఎండు బఠానీలు, పార్స్నిప్ గడ్డలు, పాలకూర, స్పినాచ్, పార్స్లీ కూర వంటి ఇనుము, విటమిన్లు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను రక్తహీనతను నయం చేయడానికి కాలేయానికి బదులుగా వాడి ఆరోగ్య లాభం పొందవచ్చు. జంతువుల అవయవాల నుంచి తీసిన కాలకం పెప్సిన్ కడుపులో పుండ్లను అల్సర్స్ నయం చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ పెప్సిన్కు చాలా సమానమైన పెపైన్ అనే పదార్థం బొప్పాయి పండులో ఉంది. ఏ రకం అజీర్ణతారోగంతో బాధపడే వాళ్ళకైనా నయం చేయడానికి ఇది బాగా సహాయపడుతుంది.
మనిషి అనారోగ్యంగా ఉన్నప్పుడు నయం చేయగలదాన్ని దేన్ని తిన్నా తప్పు లేదని అతడు అనుకోవచ్చు. కానీ దీనికోసం జంతు మాంసం నిజంగా అవసరం లేదు. వాస్తవానికి రక్త ప్రవాహంలో విషపదార్థాలు కలిసేటట్లు చేసి ఇది శరీర భారాన్ని పెంచవచ్చు. ఆ ప్రకారంగా తినే మాంస పదార్థాలు ఒక రోగాన్ని నయం చేయవచ్చునేమో కానీ ఒక్కొక్కప్పుడు ఒంట్లో మరో చోట మరో రోగం పుట్టే పరిస్థితి కల్పిస్తాయి. అందుచేత మనిషికి అన్నింటికంటే క్షేమకరమైన ఆహారం పళ్ళు, కూరగాయలు, సన్నగా విసిరిన కాయగింజల పిండి, శాకాహార మాంసకృత్తులు, పాడి ఉత్పత్తుల మాంసకృత్తులు, కొన్ని సందర్భాల్లో పచ్చికాయలు, కూరగాయలు శరీరతత్వానికి సరిపడవు. కానీ వాటిని ప్రతిదినము ఆహారంలో చేర్చుకుంటే సగటు మనిషికి మేలు చేకూరుతుంది. కూరగాయల్లోనూ పళ్ళలోనూ జబ్బును నివారించేందుకు సహాయపడే ఔషధ శక్తిని భగవంతుడు చొప్పించాడు. అయినప్పటికీ వీటికి సైతం పరిమిత శక్తే ఉంది. శరీరావయవాలకు ముఖ్యంగా దేవుడి శక్తి వల్లనే పోషణ జరుగుతుంది. ఈ శక్తిని పెంపొందించటానికి వేరు వేరు పద్ధతులను అవలంబించే వ్యక్తికి ఏ మందు వల్లనో ఆహారం వల్లనో కలిగే శక్తి కన్నా అధికమైన స్వాస్థ్యకారక శక్తి సమకూరి ఉంటుంది. హానికరమైన విషపదార్థాలు లేకుండా శరీరాన్ని శుద్ధి చేసుకోండి. ఒంట్లో నాలుగింట మూడు వంతులు నీరే కాబట్టి ఒంటికి తిండి కన్నా నీరే ఎక్కువ అవసరం. ఆకలితో చనిపోయేటప్పటికన్నా దప్పికతో చనిపోయేటప్పుడు పడే బాధ తీవ్రతరమైనది. ఒంటికి సమృద్ధిగా నీరు సమకూర్చటం ముఖ్యం. తీపి కలవని పళ్ళ రసాలు కూడా మంచివే. మనిషి శరీరంలోని ధమనులు గట్టిగా అయ్యేటట్లు చేసేటంత ఎక్కువ కాల్షియంతో కూడిన నీరున్న ప్రదేశాల వాళ్ళు దానికి బదులు పళ్ళరసాలు, పుచ్చకాయలు, కర్బూజా పళ్ళు, ఆ మాదిరిగా రసముండే పళ్ళు తినాలి. అయితే ఆరోగ్య పరిశోధకులు కొందరు సైనస్ బాధ ఉన్నవాళ్ళు నిమ్మ, సిట్రస్ రసాలు తాగకూడదు అని అంటారు. శరీరంలోని విష పదార్థాలను వెళ్ళగొట్టడానికి ద్రవ పదార్థాలు సమృద్ధిగా తాగాలని గుర్తుంచుకోండి. అంటే సోడా నీళ్లు పానీయాలని కాదు నా ఉద్దేశం. కానీ భోజనం చేసేటప్పుడు ద్రవ పదార్థాలు తాగడం మానుకోండి. ఏమంటే ఇది జీర్ణక్రియకు హాని చేస్తుంది. ఆహారం సరిగా నమలకుండానే దిగదోయడానికి మొగ్గుతుంటారు.
జనం. పిండి పదార్థాలు కొంతవరకు నోట్లో జీర్ణం కాకపోతే అవి కడుపులో పూర్తిగా జీర్ణం కావడం తరచుగా జరగదు. ఆహారాన్ని బాగా నమలడం ముఖ్యం. కడుపుకి పళ్ళు లేవు. తొందరపాటు భోజనం హానికరం. ముఖ్యంగా జఠర రసాలను పలచన చేసే ద్రవ పదార్థాలు అన్నంతో పాటు ఎక్కువ మోతాదుల్లో తీసుకున్నప్పుడు తొందరపాటు భోజనం హానికరం. అంతేకాకుండా అన్నం తినేటప్పుడు ద్రవ పదార్థాలు తీసుకుంటే ఒళ్ళు లావెక్కే అవకాశం ఉంది. రక్త ప్రవాహాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం ముఖ్యం. గొడ్డు మాంసం, పంది మాంసం రక్త ప్రవాహాల్లోకి విష పదార్థాలను, టాక్సిన్స్ను, సూక్ష్మజీవులను పంపుతాయి. తెల్ల రక్త కణాలు సూక్ష్మజీవులను నాశనం చేయడానికి ప్రయత్నిస్తాయి. కానీ సూక్ష్మజీవులే ప్రబలంగా ఉండి వాటిని అడ్డుకోవడానికి తెల్ల రక్త కణాలు తగినన్ని లేకపోయినట్లయితే విష పదార్థాల చర్యలు మొదలవుతాయి. మాంసాహారులు అధికంగా ఆమ్లాలను ఉత్పత్తి చేసే గొడ్డు మాంసం కన్నా, పంది మాంసం కన్నా చేపలు, కోడి మాంసం, గొర్రెపిల్ల మాంసం ఎంచుకోవడం మంచిది. భోజన విషయంలో పాటించవలసిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఏ రకంగానూ అతిగా తినకూడదు. తనను తాను నిగ్రహించుకోవడం నేర్చుకుంటున్న కొద్దీ మనిషి మరింత ఆరోగ్యవంతుడవుతాడు. ఒకానొక ఆహార పదార్థం కోసం కలిగే కోరిక దాన్ని తాను అడ్డుకోలేనని అనిపించేటంత ఎక్కువగా ఉండటం తరచుగా సంభవించవచ్చు. ఆ ఆహార పదార్థం తనకు హానికరమని తెలిసినప్పుడు కూడా దాన్ని తినమని అతని ఇంద్రియాలు ఆజ్ఞాపిస్తాయి. అతడు తన చెడ్డ అలవాట్లను కొనసాగిస్తూ ఉండటానికి నిరాకరించినట్లయితే హానికరమైన వాటిని ఏవగించుకోవడం, లాభకరమైన వాటిని అభిలషించటం మొదలు పెడతాడు. ఆబగా తినేవాళ్ళు కడుపు నింపుకోవడమే కాక ఇంకా ఇంకా తిండి కావాలని ఎదురు చూస్తుంటారు. మితిమీరి తింటూ బహుశా 40 ఏళ్లుగా మితిమీరి పనిచేస్తూ వస్తున్న గుండె అనే పంపును ప్రయాస పెట్టడానికి సాహసిస్తారు వాళ్ళు. చాలామంది అనాలోచితంగా రాత్రి చాలా ఆలస్యంగా భోజనం చేస్తారు. మామూలుగా దాని వెంబడే వస్తుంది నిద్ర. నిద్రా సమయంలో మనిషి లోపలి యంత్ర సముదాయం మందగిస్తుంది. సరిగా జీర్ణం కాకుండానే ఆహారం కడుపులో అలానే ఉండి ఉండవచ్చు. కాబట్టి రాత్రి విశ్రాంతి వేళకు కొద్దిగా ముందు తినడం తెలివి మాలినతనం. అయినా మత్తు కలిగించే పానీయాలు తాగడం కన్నా మనస్సుకు శరీరానికి హాని కలిగించేది మరొకటి లేదు. వాటి ప్రభావం వల్ల మనిషి మనస్సు సరిగా ఉన్నప్పుడు చేయడానికి సిగ్గుపడే పనులు చేయవచ్చు. తాగుడు మైకానికి ఫలితం హింస, పేరాశ, ధనాశ, లైంగిక వాంఛ, హత్య కూడా జరగవచ్చు. మద్యం, లైంగిక అనుభవాలు, డబ్బు సుఖాన్ని ఇస్తాయన్న నమ్మకం ప్రధానమైన మాయ అని మానవుడు తన నిజమైన ప్రకృతిని సాక్షాత్కరింప చేసుకోవాలంటే దీన్ని జయించాలని ఋషులు చెప్తారు. డబ్బు కోసం, లైంగిక సుఖం కోసం మనిషి కోరికలను పెంచేస్తుంది మద్యం. అందుచేత మూడింటిలోకి ఇది చాలా చాలా చెడ్డది. వివేకాన్ని చంపేస్తుంది కాబట్టి ఇది అనవసరమైన అత్యంత అపాయకరమైన అనుభవం. మత్తెక్కి ఉన్నవాడు నిజమైన మనిషి కాడు. సహజమైన కోరికలను తీర్చుకోవడానికి మాత్రమే శ్రమించటం వివేకం. దేవుడి అపరిమిత శక్తితో రోగ చికిత్స అనే ప్రవచనంలోని మొదటి భాగం ఇంతటితో ఆపుతున్నాం.